అందరికీ వందనం చెల్లిస్తున్న ప్రియులరా, ఈ భూమి మీద పుట్టిన తర్వాత, పెరిగిన తర్వాత మన తల్లిదండ్రులు మన పెంచే స్థితిని బట్టి మనం అలాగే పెరుగుతూ ఏదో ఒక రోజు మన కాలం ముగిసిపోయిన తర్వాత ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం. వెళ్ళే ముందు మనుషులుగా మన ఆలోచన ఏ విధంగా ఉంది, మనం ఎందుకు బ్రతుకుతున్నాం, ఎందుకు ఈ భూమి మీద పుడుతున్నాం, ఏంటి జీవితం అనే ఆలోచన ఖచ్చితంగా చేయాలి. అయితే పెరిగిన మనం ప్రతిరోజు టైం పాస్, సమయాన్ని అలాగా కానిచ్చాలి. టెన్షన్గా ఉంది, రిలీఫ్ కోసం మనం ఏం చేస్తామంటే సినిమాలు చూస్తుంటాం. సినిమాలు చూస్తూ అందులో చాలా విషయాలు మనం తెలుసుకుంటుంటాం. చాలామంది ఆ సినిమాలు చూస్తూ అందులో ఉన్న క్యారెక్టర్ని చూస్తూ వాళ్ళు ఏడుస్తున్నారు అనుకోండి, దాన్ని మనం చూసి ఏడ్చేస్తుంటాం. ఒకవేళ హీరోకి లేదా వారి కుటుంబంలో ఉన్నవారికి ఏదైనా జరిగిందనుకోండి, మనకే జరిగినట్టుగా ఫీల్ అయిపోతుంటాం. అది సినిమా చూసినంత వరకు మన మనస్సు వారితో కనెక్ట్ అయిపోతుంది. వాళ్ళనే రియల్గా నిజంగా వాళ్ళనే హీరోలు అన్నట్టుగా సినిమా చూసిన తర్వాత కూడా నా హీరో అయినా, నా స్టార్ అయినా, నేను ఈయన ఫాలో అవుతాను, ఈయన యొక్క వ్యక్తిత్వం బాగుంది సినిమాలో అని ఆ వారిని చూసి మనం ఏమనుకుంటామంటే వాళ్ళలాగా ఉండాలి, వాళ్ళలాగా చేయాలి, వాళ్ళు ఏ బట్టలు ధరించారో ఆ బట్టలు ధరించుకోవాలి, వాళ్ళు ఎటువంటి బైక్ కొన్నారు లేదా బైక్ మీద వెళ్తున్నారు అటువంటి బైక్ నేను వేయాలి లేకపోతే వెళ్ళాలి. ఇలా మన ఆలోచన అంతా సినిమా ప్రభావం మన మీద జీవితకాలంలో ఉంటుంది. పుట్టిన మొదలుకొని చనిపోయిన చిన్నపిల్లడు మొదలుకొని ముసలోడు వరకు ప్రతిదీ ఎక్కడ చూస్తాం, దేని మీద మనసు పెడుతున్నారంటే ఒక సినిమా పైన. అయితే దేవుని గురించిన ఆలోచన మనకు అర్థం కావాలంటే మీకు సినిమాటిక్లో సినిమా ఎలా ఉంటుందో ఆ విధంగా మీకు వివరించాలని నేను ఆలోచిస్తున్నాను. చూడండి, సినిమాకి ఏం చేస్తారంటే మొట్టమొదటిగా ఒక డైరెక్టర్ ఉంటాడు. ఆ డైరెక్టర్ ఒక కథ రాసుకుంటాడు. ఆ కథకు కావాల్సిన క్యారెక్టర్, సినిమా హీరోల్ని, హీరోయిన్ని, కథానాయకుల్ని, ఇంకా సహకారుల్ని ఏర్పాటు చేసుకుంటాడు. వాళ్ళు నటిస్తుంటారు. ఆ నటనని ఒక నెల లేదా 6 నెలలు లేదా సంవత్సరం పాటు ఆ సినిమా తీస్తారు. ఆ సినిమాని 3 గంటల్లో మనకు చూపిస్తారు. ఇది మనకు తెలుసు. అంటే డైరెక్టర్ ఒకడు ఉంటారని, హీరో ఒకడు ఉంటాడు, హీరోయిన్ ఉంటారు, ఇలా రకరకాల క్యారెక్టర్స్తో రౌడీ ఉంటాడు అని మనం చూసాం. కానీ ప్రియులారా, మనము కూడా ఒక డైరెక్టర్ కింద ఉన్నామని, మనం కూడా ఈ భూమి మీద నటీనటులు మన సంగతే మనం తెలుసుకోలేకపోతున్నాం. సినిమా ఏదైనా చూసేటప్పుడు ఒక మాట రాశారు, ఈ చిత్రంలో ఉన్నవేవి నిజాలు కాదు, కల్పితాలు.
కల్పితాలైనప్పటికీ మనల్ని ఆకర్షిస్తున్నాయి. దానిలో ఒక కథ అంటూ ఉంది. ప్రియులారా, మనల్ని కూడా దేవుడు ఈ భూమి మీద పుట్టించాడు అంటే మనం కూడా హీరోగా పుట్టించబడ్డాం, ఒక క్యారెక్టర్గా ఈ భూమి మీద పుట్టించబడ్డాం. డైరెక్టర్ ఎలా అయితే వాళ్ళకు ఒక కథ చెప్తాడో అలాగే దేవుడు కూడా మన గురించి ఈ భూమి మీద పుట్టించడానికి ఒక కారణం రాసుకున్నాడు ఆయన. ఆ స్క్రిప్టే బైబిల్ అండి. వాళ్ళు ఎలా అయితే ఒక బుక్లో రాసుకొని దీని ప్రకారం ఈ సినిమా జరిగించాలని అనుకుంటారో, దేవుడు కూడా మనుషులు పుట్టించి మనుషులు ఎలా బ్రతకాలో రాపించాడో అదే బైబిల్ గ్రంథం. అయితే భూమి మీదకి వచ్చిన తర్వాత మనం మనకున్న అందాన్ని, మనకున్న ఆస్తుల్ని, మనకున్న అంతస్తుని చూసి మనం మన కోసం ఏం రాయబడింది, అసలు భూమి మీదకి ఎందుకు వచ్చామన్న సంగతి, దేవుడు ఏం రాసుకున్నాడు మన గురించి అన్న సంగతి విడిచిపెట్టి మన ఆలోచన ప్రకారం నడుస్తున్నాం. చూడండి, ఒక సినిమాకి ఒక హీరోని సెలెక్ట్ చేసుకున్నారు అనుకోండి, వాళ్ళకు ఒక క్యారెక్టర్ చెప్తారు, ఇదిగో నువ్వు ఎలా నటించాలి అని. వాళ్ళ ముఖానికి రంగులు పూస్తారు, ఇదిగోండి నువ్వు ఈ కలర్లో ఉండాలి, ఈ జుట్టుతో ఉండాలి, ఈ బట్టలు ధరించాలని వాళ్ళకంటూ ఒక స్క్రిప్ట్ రాసుకుంటారు. ఆ ప్రకారంగానే హీరో నటిస్తాడు. ఎప్పుడైతే హీరో కథ ఆయన నటిస్తాడో అది 6 నెలల సంవత్సరం తర్వాత నటించిన తర్వాత ఆ క్యారెక్టర్ని వదిలేస్తాడు. వాళ్ళతో సహాయకున్నట్లు ఉంటారు. హీరోయిన్ని భార్యగా నటిస్తుంది, ఆ భార్యను కూడా విడిచిపెట్టేస్తాడు. ఆయనకు ఒక గుర్రం ఇస్తారు, ఆ సినిమాలో యుద్ధాలు చేయడానికైనా లేదా నటించడానికైనా ఒక గుర్రాన్ని ఇస్తారు, ఒక భార్యని ఇస్తారు, ఒక ఫ్యామిలీని ఇస్తారు. వాటన్నిటిని వదిలేసి హీరో ఏం చేస్తాడు? తన జీవితంలోకి వెళ్ళిపోతాడు. అది సినిమా వరకే ఉండాలన్న సంగతి వాళ్ళకి తెలిసిందే. అంటే సినిమా ప్రారంభంలో ముఖానికి రంగులు పూసుకుని రకరకాల వస్త్రాలు ధరించుకుని ఎప్పుడైతే సినిమా అయిపోతుందో వాళ్ళకి ఇచ్చిన పాత్ర ముగిసిపోయిన తర్వాత వాటన్నిటిని వదిలేసి వెళ్ళిపోతాడు వాళ్ళ ఇంటికి. తనకున్న భార్య, ఇదిగో నా సినిమాలో యాక్టింగ్ చేసింది హీరోయిన్, ఈమె నా భార్యను భార్యను తీసుకుని వెళ్ళడు. ఇదిగో నాకు పిల్లలుగా వీళ్ళు ఉన్నారు కనుక ఈ పిల్లలంతా నా పిల్లలను తీసుకుని వెళ్ళడు. తనకున్న కారు ఏదైతే లేదా ఒక గుర్రాన్ని ఇచ్చాడో ఆ గుర్రం నాదనుకుని తీసుకుని వెళ్ళడు. ఇది మనకు అర్థమైతే మనం కూడా ఈ జీవితంలో ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత మనం కూడా నటీనటులమే. మనం కూడా ఈ భూమి మీద ఉన్న మనకున్న ఏదైతే భూమి మీద ఉన్న ఆస్తులు, అంతస్తులు, మనకున్న కార్లు, బైకులు, మనకున్న భార్య, పిల్లలు ఎవరు మనతో రారు. అన్నిటినీ వదిలేసి వెళ్ళిపోవాలి. ఎలా అయితే ఏ క్యారెక్టర్ అయితే నాకు ఎలా అలాగే అంటే
వెళ్ళిపోతామో మనం కూడా నటీనటు. అవునండి, మనం కూడా నటీనటులమే. ఈ wire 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 wire.